హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son's. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్ అండి ఇది. ఇదేమి టిప్స్ వీడియో కాదు, మీ ముందుకైతే వచ్చేసాను. మార్నింగ్ మార్నింగ్ ఒక డీటాక్స్ డే అయితే తీసుకున్న తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత అయితే టిఫిన్ కోసం అని చెప్పి పల్లీ చట్నీ ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి కొంచెం తక్కువ ఉందని కొంచెం ఉప్మా కూడా చేశాను ఇవాళే. ఇంకా చట్నీ కోసం పప్పులు, కొంచెం పచ్చెనపప్పు, వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై చేసేసుకొని, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా అదైతే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లో వేసి వెల్లుల్లిపాయ వేసి చట్నీ అయితే చేసేసాను. చాలా యమ్మీగా ఉంటుంది. ఉప్మాలో కానీ చట్నీ దోశ సారీ ఇడ్లీ దోశ రెండింటికి బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేయండి. కొంచెం పచ్చెనపప్పు కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా పిల్లలిద్దరికైతే టిఫిన్ అయితే పెట్టించేసాను. మీకు టిఫిన్స్ అన్నిటిలో ఏ టిఫిన్ అంటే ఎక్కువ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం ఉప్మా, ఒక 2 ఇడ్లీ. ఎందుకంటే అందరూ ఉప్మా తినమన్నా తినరు, అందరూ ఇడ్లీ సరిపోయేలాగా లేవని చెప్పి ఇలా చేశాను. తర్వాత ఒక హెల్దీ, అది బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదా డిన్నర్లోకైనా చేసుకోవచ్చు, లేదా లంచ్లోకైనా చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి, కొంచెం వాము అలా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే మన ఇష్టం, మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఆ బీట్రూట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అయితే వేసి కొంచెం కారం, గొడ్డు కారం ఉంటుంది కదా అది, ఉప్పు అయితే వేసి బాగా ఫస్ట్ అందులో ఉండే నెమ్ముతోనే కలిపేసుకోవాలి, వాటర్ వేయద్దు. ఆ నెమ్ముతో సరిపోకపోతే అప్పుడు మాత్రమే వాటర్ అయితే వేసుకొని మనం మెత్తగా అయితే చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇది ఎవరైనా వెయిట్ లాస్ చేయాలి అనుకుంటే బెస్ట్ రెసిపీ అండి ఇది. ఇదే మార్నింగ్ టిఫిన్కి అయినా సరే, ఆఫ్టర్నూన్ లంచ్ లేదా డిన్నర్ దేంట్లోకైనా బాగుంటుంది. మనం వెయిట్ లాస్ అవ్వాలనే కాదు, పిల్లలైనా సరే చాలామంది క్యారెట్, బీట్రూట్ ఇలా తినరు కదా, అలా తినని పిల్లలకైనా సరే ఈ విధంగా చేసి పెట్టామంటే చపాతీస్ కానీ రోటీస్లో కానీ కలిపి పెట్టేస్తే వాళ్ళైతే చక్కగా తింటారు. ఇది ఎట్లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి. అది పక్కన పెట్టేసి ఇంక ఇంట్లో కాలి పట్టలు ఇవన్నీ ఉంటే ముందు నైట్ డే నానబెట్టి పెట్టుకున్నాను. సోప్ అన్నీ వేసేసి వాటిని అయితే మిషన్కి వేస్తున్నాను ఒకసారి. అవి వేసేసి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇవంతా అయిపోయే లోపల మిషన్ అంతా కంప్లీట్ అయిపోద్ది అని చెప్పి ఇవాళ అయితే బీరకాయ పప్పు అలాగే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మనం ఈ పనులన్నీ చేసి వచ్చే లోపల బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. నీట్గా ఖాళీ బట్టలు అన్నీ వాటితో పాటు కొన్ని పప్పులు ఎండబెట్టాల్సినవి ఉంటే అవన్నీ ఎండబెట్టేసుకొని బట్టలు అయితే ఆరేసుకొని వచ్చేసాను. ఇవన్నీ పనులు చేసే లోపల 12:31 అయిపోయింది. తర్వాత వచ్చి మార్నింగ్ చేసి పెట్టుకున్నాను కదా, దాంతో అయితే ఒక రోటీ అయితే చేసుకుందాం అని చెప్పి కొంచెం పిండి అయితే తీసుకున్నాను. నేను చేసిన పొరపాటు ఏంటి అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసేసాను. మామూలుగా అయితే ఆ వెజిటేబుల్స్లో ఉండే వాటర్ కంటెంట్తోనే చక్కగా అయితే పిండి కలిసిపోతుంది. నేను బై మిస్టేక్ అయిపోయి ఇంకొంచెం వాటర్ వేసాను, సరిపోదేమో అన్నట్టు. అది బాగా లూజ్ అయిపోయింది. ఇంకా ఏం చేసేది ఏం లేక, లేదంటే చేతితో తట్టుకుంటేనే మనకి చక్కగా రోటీ చపాతీలాగా షేప్ వచ్చేస్తుంది, అవ్వట్లేదు. అందుకోసం అని చెప్పి ఇంకా కొంచెం పిండి అయితే వేసి రుద్దాను. అప్పుడు కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. ఇంకా కొంచెం నూనె కానీ లేదు నెయ్యి అయినా వేసుకొని చక్కగా కాల్చేసుకోవడమే. ఇది వచ్చేసి హెయిర్ ప్యాక్ కోసం ఎండబెట్టుకున్నానండి, అదంతా ఎండిపోయింది. హెయిర్ ప్యాక్ ఏంటి అని చెప్పి ఎవరైనా కామెంట్ చేస్తారు, అది మాకు డీటెయిల్గా చెప్పమని. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ వీడియో అయితే పెట్టడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకొని నిన్న తెచ్చుకున్న ఆరేసిన బట్టలు మొత్తం మడత పెట్టి ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాను. ఈ లోపల ఆఫ్టర్నూను 3-3:30 అయిపోయింది. పిల్లలు అయితే లేసేసారు. వాళ్ళు లేసేసరికి ఇంక సరే ఇప్పుడు ఎలాగో సీజన్ కదా అని చెప్పి మామిడి పళ్ళు కట్ చేసిద్దాం తెచ్చుకున్నామండి మేము తోట దగ్గర నుంచి. ఒక కాయ బాగా పాడైపోయింది, అంతవరకు కట్ చేసేస్తున్నాను, పాడైనంతవరకు మిగతా కట్ చేసిద్దాంలే పిల్లలకి అని చెప్పి తీసేసాను. అస్సలు బాగాలేకపోతే పడేద్దాము, అంతవరకు బాగుంటే ఉంచుదాం అన్నట్టు కట్ చేశాను. పర్లేదు అంతవరకే బాగుంది, కొరదంతా నీట్గానే ఉందండి. ఇంకా అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పిల్లలిద్దరికీ స్నాక్స్ అయితే ఇచ్చేసాను. ఈ లోపల నేను మార్నింగ్ ఆరేసాను కదా ఖాళీ బట్టలు, అవన్నీ తెచ్చుకుందాం అని చెప్పి మళ్ళీ మిద్ది మీదకి అయితే వెళ్ళాను. ఈ సమ్మర్ సీజన్లో చాలామంది అన్నం అన్ని మానేసి కూడా ఒట్టి మ్యాంగోసే తినేస్తూ ఉంటారు మార్నింగ్ ఆఫ్టర్నూన్ కదా. అలా మీలో కూడా ఎవరైనా ఉన్నారా? నాకు ఇష్టమే, కానీ అంత పిచ్చిగా తినే అంత ఇష్టం అయితే కాదు. పిల్లలిద్దరికీ ఇచ్చేసాను. చెప్పాను కదా మార్నింగ్ ఆరేసిన ఖాళీ బట్టలు ఉంటే అవన్నీ తెచ్చుకుందాం అని చెప్పి మిద్ది మీదకి అయితే వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ మధ్య ఒక 10 డేస్ నుంచి సమ్మర్ అయినా సరే మరీ అంత ఎక్కువ ఎండలు అయితే ఏం లేవు కదా, అన్నీ తీసుకొచ్చేసాను కిందకి. ఇంకా ఈవినింగ్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని మళ్ళీ పిల్లలు అయితే ఏమైనా కావాలి అన్నారు, ఇంకా అందుకోసం అని చెప్పి పాప్కార్న్ చేసి ఇచ్చాను. ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనమైతే ఆయిల్ వేసుకొని అందులో పాప్కార్న్ వేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం మన పిల్లలు ఎంత అయితే తినగలుగుతారో అంత చూసుకోండి. మళ్ళీ ఎక్కువ వేసారంటే కారం అయిపోతుంది. వేసేసి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వేయాలి అన్నీ కూడా. మూత పెట్టేసామంటే మనకైతే చక్కగా పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా పాప్ అవుతున్నాయో. మన పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళిద్దరికి అయితే చెరి కొంచెం ఇచ్చేసి నేను కూడా కొంచెం అయితే తీసుకున్నాను. ఇంకా ఇది తిని వాళ్ళైతే నైట్ డిన్నర్ అయితే ఏం వద్దని చెప్పి అలాగే పడుకుండిపోయారు. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.